ఓం శ్రీ సాయిరామ్. శ్రీమద్ భగవద్గీత పదో అధ్యాయంలోని ఇరవై ఐదో శ్లోకం గురించి ఈ రోజున తెలుసుకోబోతున్నాం. సాయిరామ్. భగవానుడు గత శ్లోకంలో ఇలా తెలియజేశారు. ఓ అర్జున, పురోహితులలో శ్రేష్ఠుడకు బృహస్పతినిగా నన్ను ఎరుంగుము, మరియు నేను సేనానాయకులో కుమారస్వామియు సరస్సులలో సముద్రమును అయి ఉన్నానని చెప్పి తెలియజేశారు. ఇక ఈరోజు తెలుసుకోబోయేటువంటి ఇరవై ఐదో శ్లోకంలో ఇలా తెలుపుతున్నారు. మహర్షీణాం భృగురహం గిరామస్మి ఏకమక్షరం యజ్ఞానాం జపయజ్ఞోస్మి స్థావరాణాం హిమాలయః. అహం నేను, మహర్షీణాం మహర్షులలో, భృగు భృగు మహర్షిని, గిరాం వాక్కులలో, ఏకం అక్షరం ఒక అక్షరముకు ప్రణవమును అనగా ఓంకారమును, అస్మి అయి ఉన్నాను. యజ్ఞానాం యజ్ఞములలో, జపయజ్ఞ జపయజ్ఞమును, స్థావరాణాం స్థిర పదార్థములలో, హిమాలయ హిమాలయ పర్వతమును అస్మి అయి ఉన్నాను. నేను మహర్షులలో భృగు మహర్షిని, వాకులలో ఏకాక్షరముకు ప్రణవమును అనగా ఓంకారమును, యజ్ఞములలో జపయజ్ఞమును, స్థిర పదార్థములో హిమాలయ పర్వతమునై ఉన్నాను అన్నారు. సాయిరామ్.
జై శ్రీకృష్ణ. ఈ ఛానల్ సంబంధించిన పూర్తి వివరణ డిస్క్రిప్షన్లో చూడవచ్చును. జై శ్రీకృష్ణ.
ఓం దేవకీనందనాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నః కృష్ణ ప్రచోదయాత్. ఓం సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. ఆత్మీయులకు మనవి, ఈ ఛానల్తో పాటుగా భగవానుడు అనంత మహిమల శ్రీ సత్యసాయి అనేటువంటి మరొక ఛానల్ను నా చేత చేయిస్తున్నారు. దీనికి సంబంధించిన డిస్క్రిప్ లింక్ డిస్క్రిప్షన్లో చూడవచ్చు. సాయిరామ్.